హాయ్, హలో, నమస్తే. Welcome to New T V Telugu. ఈ రోజు మనతో ప్రముఖ London Endocrine Diabetic Clinic chief dietitian Gayatri గారు అయితే మన ముందున్నారు. సో డైలీ లైఫ్ లో బరువు పెరగడం అనేది చాలా పెద్ద సమస్యగా మారింది. మార్కెట్లో చాలా మెడిసిన్స్ అయితే వచ్చాయి. రీసెంట్ గా వీగోవి అనే మెడిసిన్ అయితే వచ్చింది. అసలు ఈ మెడిసిన్ టాబ్లెటా are ఇంజెక్షనా? సో డైటీషియన్ గారిని అడిగి తెలుసుకుందాం.
యా, హాయ్ అందరికీ. సో బేసిక్గా వీగోవి రీసెంట్గా మన ఇండియాకి అప్రూవ్ అయింది, కానీ ఫ్రమ్ సో లాంగ్ టైం మనకి అబ్రాడ్లో ఇది ఆల్రెడీ వర్కింగ్లోనే ఉందన్నమాట వచ్చి. సో ఈ వీగోవి అనేది అసలు ఎలా వర్క్ అవుతుందంటే, ఇది మనకి వెయిట్ లాస్కి ఇస్తామనేది అందరికీ తెలిసిందే. బట్ ఇది ఎలా వర్క్ అవుతుందంటే, మన బాడీలో తిన్న ఆహారాన్ని ఎక్కువసేపు అరగనీయకుండా ఉంచేసి, ఫీలింగ్ ఫుల్నెస్, అంటే మన బ్రెయిన్కి మీకు ఆకలి అనేది లేదు, మీరు తినాల్సిన అవసరం లేదని అంటే సిగ్నల్స్ ఇస్తూ మనకి వెయిట్ లాస్ అయ్యేలాగా చేస్తుంది అనమాట. ఇది బేసిక్గా మన ఓన్ హార్మోన్ కూడా ఉంటుంది. జిఎల్పి వన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ఫుడ్ తింటున్నప్పుడు ఎంతైనా తినగలుగుతారా? కొంచెం తినగానే ఆ పొట్ట ఫుల్ అయిందని సిగ్నల్ ఉంటుంది కదా, బ్రెయిన్కి వెళ్తుంది కదా. అదే విధంగా మనకి ఎప్పుడైనా స్టమక్ ఫుల్ అయితే ఆ సిగ్నల్ వెళ్తుంది బేసిక్గా మన బ్రెయిన్కి. బట్ ఈ మెడిసిన్ వాడిన వాళ్ళకి ఏంటంటే తక్కువ ఫుడ్ తినకూడదు, అంటే పొట్ట నిండాల్సిన అవసరం లేదు. తక్కువ తిని కూడా ఏంటి అంటే, అదే సిగ్నల్ బ్రెయిన్కి వెళ్ళి ఎక్కువ తినకుండా వెయిట్ లాస్ అవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనకి ఇది వర్క్ అవుతుంది.